జీవితంలో సవాళ్లను స్వీకరించినప్పుడే లక్ష్యానికి చేరుతాం మంత్రి నారా లోకేష్ వెల్లడి. అట్టహాసంగా నెల్లూరు వీఆర్సీ పాఠశాలను ప్రారంభించిన మంత్రి లోకేష్, పట్టుదల క్రమశిక్షణకు మారుపేరు మంత్రి నారాయణ అంటూ స్కూల్ ఫైల్ కోసం నారాయణ సర్ నన్ను వెంటాడారు, చివరికి సాధించారు.
పాఠశాలలో అడ్మిషన్లు ముగిశాయి బోర్డు పెట్టడం సంతోషంగా ఉంది. పాఠశాల విద్యార్థులతో ఆటలాడిన మంత్రి లోకేష్ వీఆర్సీ పాఠశాల ఇద్దరు చిన్నారి యాచకులను దత్తత తీసుకుని చదివిస్తానంటూ మంత్రి లోకేష్ వెల్లడి. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకే we are హైస్కూల్ని ఆధునీకరించాం మంత్రి నారాయణ. పి నాలుగు కార్యక్రమంలో భాగంగానే పాఠశాలలకు గుర్తింపు తెచ్చాం. జీవితంలో సవాళ్లను స్వీకరించినప్పుడే లక్ష్యానికి చేరువవుతామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. నెల్లూరు నగరంలో ఆధునీకరించిన వీఆర్సీ పాఠశాలను మంత్రి లోకేష్ ప్రారంభించారు. అనంతరం మంత్రి నారాయణ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటరాగా పాఠశాల మొత్తం కలియతిరి డిజిటల్ తరగతి గదులను, robotic lab, hydroponics lab, computer lab, వివిధ రకాల ఆట వస్తువులతో కూడిన ఆట స్థలాన్ని మంత్రి సందర్శించారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, జిల్లా కలెక్టర్ ఆనంద్, రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, TIDCO chairman Vemulapati Ajay, civil supplies corporation director Vemireddy Pattabhiramireddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, మాజీ మున్సిపల్ చైర్ పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్నా,
అస్తవ్యస్తంగా చేసి విద్యా వ్యవస్థని అన్ని విధాలా భ్రష్టు పట్టించడానికి నిదర్శనం ఈ స్కూలే. ఇది నెల్లూరు నడిబొడ్డులో ఉంది.
ఆడియో జనరల్ ఆడియో అన్న. జనరల్ చూడు, ఇప్పుడు చూడు.
ఒక పెద్ద క్యాంపస్. అలాంటి స్కూల్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. అయితే ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు మాటిచ్చాను, ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారితో, విద్యాశాఖ మంత్రితో.
మాట్లాడి ఈ స్కూల్ వెంటనే తెరిపిస్తానని చెప్పడం జరిగింది. ప్రభుత్వం రాగానే వెంటనే పీ ఫోర్ ప్రోగ్రాం, ముఖ్యమంత్రి గారు ఈరోజు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి చేతులు ఇవ్వాలి, కొంత సపోర్ట్ ఇవ్వాలి అంటూ ఆ ప్రోగ్రాంలో ఈరోజు ఎన్సిసి యొక్క అధినేతని వాళ్ళ ఎండి రాజు గారు ఇక్కడికి వచ్చినారు. వారిని రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా నారాయణ మా పార్టీకి వచ్చింది, తొందరగా క్లియర్ చేయాలని
చేస్తాను సార్, ఫోన్ పెట్టాను. అంటే పొద్దున్న చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ముప్పై నిమిషాల తర్వాత నారాయణ మాస్టర్ గారు ఫోన్ చేసి ఇంకా ఫైల్ క్లియర్ చేయలేదు, ఇప్పుడే క్లియర్ చేయండి అని నన్ను వెంటాడిన వ్యక్తి మంత్రి నారాయణ గారు. ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తారు అంటే ఒక పట్టుదల, క్రమశిక్షణతో ఏమైనా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.